హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే
చాలా simple and easy snacks రెసిపీని చూపించబోతున్నాను.
అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బ్రెడ్ రోల్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి చాలా తొందరగా అయిపోయే రెసిపీ ఇది.
ఈ బ్రెడ్ రోల్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ బ్రెడ్ రోల్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను నార్మల్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఈ ఎడ్జెస్ ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న స్లైసెస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలిన ఎడ్జెస్ని ఒక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బ్రెడ్ గ్రామ్స్ని వేరొక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడికించిన మూడు బంగాళదుంపలు తీసుకోవాలి. బంగాళదుంపలను ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకుని వేరొక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ చాట్ మసాలా, ఓ పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పావు కప్పు క్యారెట్ ముక్కలు, ఓ పావు కప్పు చిన్నగా కట్ చేసిన బీన్స్, అలాగే పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు ఉంటే ఓ పావు కప్పు స్వీట్ కార్న్, అలాగే ఒక పావు కప్పు కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలి. మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో ఆ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా కలిసేలా కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకుని రోల్స్లా చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుని వేరే ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మిగిలిన రోల్స్ని కూడా ఇదే మాదిరిలో చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్లు మైదాను వేసుకోవాలి. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని చపాతీ కర్రతో ఇలా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అలాగే బంగాళదుంప మిశ్రమాన్ని మధ్యలో స్టఫ్ చేసి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తే రోల్లా రెడీ అవుతుంది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మైదా పిండిలోకి ఇలా ముంచి చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసి వెంటనే బ్రెడ్ గ్రామ్స్లో వేసేసుకోవాలి. ఈ బ్రెడ్ పౌడర్ అంతా రోల్కి బాగా అంటుకుని ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన రోల్స్ అన్నీ మైదా పిండిలో డిప్ చేసి బ్రెడ్ గ్రామ్స్లో రోల్ చేసి తీసుకోవాలి. ఈ రోల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడు పెనంలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా రోల్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
మంటను మీడియంలో పెట్టి ఈ రోల్స్ను ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పడితే తొందరగా కలర్ చేంజ్ అయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు ఫ్రై అయ్యి ఈ రోల్స్ క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన రోల్స్ అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా హెల్తీగా ఈ బ్రెడ్ రోల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి ఈ స్నాక్స్ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అన్నట్టు ఈ బ్రెడ్ రోల్స్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.